కరెంటు బిల్లులు కట్టొద్దు ప్రజలారా, ఆ బిల్లులను సోనియాకు పంపుదాం. హైదరాబాద్లో అందరికీ ఉచిత విద్యుత్ ఇవ్వాలి. అబ్బాబా కిరాయిదారులకు గృహజ్యోతి అమలు చేయాలి. ఎన్నికల అనంతరం బీజేపీ కాంగ్రెస్ కలుస్తాయి. రేవంత్ రెడ్డి మరో ఏక్నాథ్ షిండే అవుతారు. రేవంత్ ఆదాని ఒప్పందాలను బయట పెట్టాలి. హైదరాబాద్ సికింద్రాబాద్ సమీక్షలో హైదరాబాద్ సికింద్రాబాద్ సమీక్షలో కేటీఆర్. నేను ఏమంటానంటే కేటీఆర్ వల్ల కాదు ఇక, కేటీఆర్ వల్ల కాదు ఇక. ఎందుకంటే కేటీఆర్కి ఏం మాట్లాడాలో అర్థం కాదు. ప్రజలకు ప్రజలు ఎన్లైట్ అయి ఉన్నారు ఇప్పుడు. చాలా విషయ పరిజ్ఞానం కలిగిన ఉన్నారు ప్రజలు. ఇప్పుడు విషయ పరిజ్ఞానం కలిగిన నాలెడ్జ్ ఉన్న ప్రజల ముందు ఏది పడితే అది మాట్లాడడం అంత కరెక్ట్ కాదు. నువ్వు మాట్లాడే మాటను బట్టి, నువ్వు మాట్లాడను మాట మాటను మాట్లాడే మాటను బట్టి వాళ్ళకి అర్థమైపోతుంది నువ్వు ఏం మాట్లాడుతున్నావు, ఎంత నీకు ఎంత నాలెడ్జ్ ఉందని. బీజేపీ కాంగ్రెస్ అంటే కలిసిపోతాయంట. రేవంత్ రెడ్డి అంటే ఏక్నాథ్ షిండే అవుతాడు. ఎందుకు అవుతాడు? ఎందుకు ఏక్నాథ్ షిండే అవుతాడా? ఏక్నాథ్ షిండే ఎట్లా అయ్యాడు నువ్వు చెప్పు, దాని చరిత్ర ప్రజలకు తెలియదా? మహారాష్ట్రలో శివసేన ముఖ్యమంత్రి ఎవరున్నారు? ఎవరున్నారు? ఇప్పుడు ఏ ఠాక్రే ముఖ్యమంత్రి ఉన్నాడు? ఏక్నాథ్ షిండే అనేతోడు శివసేన పార్టీలో ఒక మంత్రి, ముఖ్యమంత్రి కాదు. ఎంత ఎంత బలహీనమైన, ఎంత తెలివిలేని మాటలు మాట్లాడతావు అంటే బట్టగాల్చి మీసే మీదేయడానికి కేటీఆర్ ఎంత బద్మాష్ మాటలు మాట్లాడతారని చెప్పడానికి డికే శివకుమార్ లెటర్ తీసుకొచ్చిండు. ఇక్కడ ఉన్నటువంటి కొంగరకరణల కంపెనీ ఇలా కర్ణాటక తీసుకుపోతారని చెప్పిండు. అది ఫేక్ న్యూస్ అని డీకే శివకుమార్ కంప్లైంట్ ఇచ్చే వరకు తోక ముడుచుకున్నారు. దొంగ రైతులను తీసుకొచ్చి పరిగిల ధర్నాలు చేపించి కర్ణాటక వెళ్ళి తీసుకొచ్చి పైసలు పెట్టి ఇట్లాంటి డ్రామాలు ఆడుతున్నటువంటి కేటీఆర్ ఇవాళనంట బీజేపీ కాంగ్రెస్ కలిసిపోతాయని మాట్లాడుతున్నాడు. ఇంత సిగ్గుతప్పిన మాటలు ఎట్లా మాట్లాడతావు కేటీఆర్? ఏక్నాథ్ షిండే ఎట్లయితాడు? ఏక్నాథ్ షిండే అనేతోనికి మహారాష్ట్రలో ముఖ్యమంత్రి లేకుండే మామూలు ఒక ఎమ్మెల్యేగా ఒక చిన్న మినిస్టర్గా ఉన్నటువంటి ఏక్నాథ్ షిండే బీజేపీ పార్టీలకు పోతే ముఖ్యమంత్రి ఇస్తామని చెప్తే బీజేపీ పార్టీ చీల్చింది. శివసేన కాంగ్రెస్ అలయన్స్ తోని మహారాష్ట్రలో ప్రభుత్వం ఏర్పడ్డది. అయితే అక్కడ ఏక్నాథ్ షిండే బీజేపీలో పోయినందుకు ముఖ్యమంత్రి అయ్యాడు. కానీ రేవంత్ రెడ్డి ఆల్రెడీ ముఖ్యమంత్రి. ఇక్కడ అందరూ చీప్ ఫెలోస్ ఉంటారని మీరు అనుకుంటారు. ఇక్కడ కాంగ్రెస్లో ఉన్నటువంటి మంత్రులు ఉన్న క్యారెక్టర్ కలిగినటువంటి మంత్రులు, బలమైనటువంటి ప్రజల యొక్క అభివృద్ధి కోసం పనిచేసేటువంటి భావజాలం కలిగినటువంటి మనుషులు ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో. మీరు నేను ఏం చెప్తానంటే ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా, ఇప్పుడున్న ఆరు మంది మంత్రులు కూడా ముఖ్యమంత్రితో సమానం వీళ్ళంతా. వీళ్ళు రాష్ట్రాన్ని మార్చగల దమ్మున్నటువంటి మంత్రులు వీళ్ళంతా.
వీళ్ళు ఏం మాట్లాడినా ఒక ఆచితూచి ఆలోచనతో మాట్లాడగలిగినటువంటి మనుషులు మంత్రులు వీళ్ళంతా. ప్రజలకి ఏం చెయ్యాలి అన్నటువంటి ఆలోచన కలిగినటువంటి మంత్రులు. ఈ రాష్ట్రంలో పది సంవత్సరాలుగా గత మాజీ ముఖ్యమంత్రి ఒక్కడి చెప్పిందే వినాలి, ఒక్కడి చెప్పిందే వినాలి. ఆయన వండుకుంటే రాష్ట్రం అంతా వండినట్టే, ఆయన మింగితే రాష్ట్రం అంతా మింగినట్టే, ఆయన పామ్ హౌజులు కట్టుకుని పంటలు పండిస్తే రాష్ట్రం అంతా పండించుకున్నట్టే. ఆయన ఆయన కుటుంబం వాళ్ళు ఆడినటువంటి ఆటలకు ఇలా రాష్ట్రం అకలావికలం అయిపోయింది. అది గుర్తించిన ప్రజలు కొత్తగా వచ్చిన ప్రభుత్వం కేసీఆర్ గతం అంతకు మొదలు ఇచ్చిండంటే అంతకు మొదలు ఇచ్చిండు, భూములు అమ్మి ఇచ్చిండు, మరి అప్పులు తెచ్చి ఇచ్చిండు, మరి రింగ్ రోడ్లు కూడా కుదబెట్టి ఇచ్చిండు, మరి ఇప్పుడు వచ్చేటోళ్ళకి ఏం లేకుండా చేసిండు. మరి అలాంటి వ్యక్తిని లూటీ చేసినటువంటి విద్యుత్ ఇచ్చిండు. విద్యుత్ సంస్థ లక్ష కోట్ల అప్పులు ఎవరు కట్టాలి? అప్పుడు అప్పు చేసి కూర్చున్నాడు, ఇప్పుడు అప్పులు అయితే కట్టాలి కదా. ఇవన్నీ చాలా బాధ్యతాయుతంగా చాలా ఆలోచనతోని పనిచేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అలాంటి పనులు చేయడానికి ఇప్పుడున్నటువంటి మంత్రులు ముఖ్యమంత్రులు అందరూ కలిసికట్టుగా నిర్ణయాలు తీసుకొని ముందుకు పోతారు. ప్రజలకు కాస్త ఆలస్యమైన ఒక అద్భుతమైనటువంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉన్నాయి. మీరు ఎక్కడ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నూటికి నూరు శాతం అద్భుతమైనటువంటి ఫలితాలు ఈ రాష్ట్రంలో ఉన్న మంత్రులు ముఖ్యమంత్రి కలిసి రాబడతారు, చేపడతారన్న విషయంలో మీకు ఎక్కడ డౌట్ ఉండాల్సిన అవసరం లేదు. ఇది మాత్రం పక్కా నేను చెప్తా ఉన్నా.